హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు అయితే మీకు ఒక మంచి వీడియో అయితే నేను షేర్ చేస్తున్నానండి. ఎంబీ ఫ్యాషన్స్ మన గుంటూరులో. అండ్ మనం వీరి దగ్గర నుంచి ఫస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. అండ్ ఎంబీ అంటే మీకు వచ్చేసరికి ఎం అంటే ఎవరైనా మంచి బట్టలు కొనాలి అనుకునే వాళ్ళకి బిలో కాస్ట్లో, అండ్ మంచి బట్టలు కొనాలి, మంచిగా ఉండాలి, అండ్ డిజైన్స్ కొత్తగా ఉండాలి, బిలో కాస్ట్లో కావాలి అనుకునే అండ్ మధ్య తరగతి గృహిణులకి వీరి షాప్ అయితే కంప్లీట్ అనుకూలమైన షాప్ అనమాట. ఎక్కడో కాదండో, మన గుంటూరు నెహ్రూ నగర్లోనే వీరి షాప్ అయితే ఉంటుంది. నెహ్రూ నగర్ అంటే చాలా అందరికీ తెలిసిన ఏరియా కదా. నెహ్రూ నగర్ విత్ మనకి వచ్చేసరికి అంటే ఆవుల సంఘం అంటే అందరికీ తెలుసు, దాని ఎదురు లైన్లో అనమాట. అండ్ ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరు. అండ్ మనం ఫస్ట్ షేర్ చేస్తున్న కలెక్షన్ చాలా కలెక్షన్ అయితే ఉందండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. That wholesale ప్రైజెస్కి మీకైతే కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. షిప్పింగ్ ఎడిషనల్ అనమాట. Chiffon sarees with blouse one fifty rupees only. అన్ని కూడా మనకి ఫుల్ కలెక్షన్, ఫుల్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. నేను ఏంటంటే కలెక్షన్కి కొన్ని చొప్పున మీకైతే షేర్ చేస్తాను, మీకు అర్థం అవ్వాలంటే ఏంటంటే వీరి దగ్గర నుంచి మనం ఫస్ట్ వీడియో రిలీజ్ చేస్తున్నాం. సో వీరి ప్రైజెస్ ఎలా ఉంటాయి, వీరి కలెక్షన్ ఆ ప్రైజెస్కి మనకి చెప్తున్న ప్రైజెస్కి మాకు ఎలాంటి మనకి ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు, ఇది మీకు క్లారిటీగా ఉండాలని నేనైతే కలెక్షన్ అంతా కూడా కొద్ది కొద్దిగా మీకు టచ్ చేస్తూ వెళ్తున్నాను. డిజైన్స్ ఏంటి ఏంటి అని చెప్పేసి మీరైతే మిస్ చేసుకోవద్దండి. హెవీ షిఫాన్ శారీస్ మనకి వచ్చేసరికి జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ వీరి ముఖ్య ఉద్దేశం ఇదేనండి, ఎంబీ ఫ్యాషన్స్ అని వీరు పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం మంచి బట్టలు ఇవ్వాలి మధ్యతరగతి గృహిణులకి, అండ్ మరి వారికి అందుబాటులో బిలో కాస్ట్లు, అంటే అందుబాటు అమ్మయ్య ఈ రేటు ఓకే అని ఒక మధ్యతరగతి హౌస్ వైఫ్ హ్యాపీగా ఫీల్ అవ్వాలన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి జార్జెట్ సారీస్. అండ్ మనకి జార్జెట్లో కూడా చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్ని కూడా విత్ బ్లౌజ్లే అనమాట. టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇదేంటి పానీపూరి శారీస్, సన్న డిజైను, అలానే మనకి ఫ్లోరల్ బార్డరు, అలానే మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ అండ్ పేస్టల్ చార్ట్స్, ఇలా మనకి అన్ని తెలిసిన డిజైన్స్ తెలిసిన ప్యాటర్న్స్ ఏనండి. అండ్ ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. So just two fifty rupees. And గుంటూరులో వాళ్ళైతే వన్స్ విజిట్ చేయండి, ఎందుకంటే వీరి కలెక్షను అండ్ వీరి మనకి ఆ ప్రైజెస్కి ఇస్తున్న కలెక్షన్కి ప్రై ఇస్తున్నటువంటి డిజైన్స్ నాకు బాగా నచ్చినాయి. మీ అందరికీ తెలుసు మన ఛానల్లో ఏదైనా బాగా అంటే ఏంటంటే మన వాళ్ళకి ఉపయోగపడింది అంటే వారి కలెక్షన్ని మనమైతే ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తామన్నమాట. సో మీరు కూడా ఆ బాధ్యత మీ మీద కూడా అయితే ఉంది. అండ్ నెక్స్ట్ మన వీడియోలో నెక్స్ట్ వచ్చరికి డోలాలు. డోలాలో కూడా మనకి ప్యూర్లు అండి. సో మీరైతే గమనించండి, ఇవన్నీ కూడా మనకి వచ్చరికి కొంచెం ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అలా నడుస్తున్నాయి, ఫోర్ హండ్రెడ్ అలా. కానీ మనకి ఇస్తున్న price just three hundred rupees మాత్రమే. ఈ డిజైన్స్ అన్ని మనకి తెలిసిన డిజైన్ అయితే వీటిలో కొన్ని కొత్త డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. బార్డర్లు అలానే మనకి పళ్ళులు చాలా హెవీగా ఉన్నాయండి. ఎక్కడ చూసినా మనకి ఆన్లైన్ అండ్ ఇన్స్టాగ్రామ్స్ రీల్స్లో ప్రెజెంట్ లైవ్స్ చేసే వాళ్ళు కూడా చాలా మంది యూట్యూబర్స్, కో యూట్యూబర్స్ ఇవే మనకి ప్యాటర్న్స్ చూపిస్తున్నారు. ఈ ప్రైస్ పొరపాటు లేదండి. మళ్ళీ మీరు సెట్ తీసుకోమంటారేమో, సెట్ అన్న భయం అసలు భయం పెట్టుకోకండి. అంటే జాయ్ సిస్టర్ ఎవరైనా అంటే కొంతమంది నాకు విడిగా చెప్తున్నారు, సిస్టర్ మీ వీడియోలో గబాలను చూస్తే ఎక్కడ సెట్ అంటారా అని మాకు భయం వేస్తూ ఉంటుంది అని చెప్పేసి ఎక్కువ హోల్సేల్ రిలీజ్ అవుతుంటాయి అని చెప్పి అంటున్నారు. ఇక్కడ కొంచెం హ్యాపీ కూడా మనకైతే రెట్టింపు అయిందండి, ఎందుకంటే మనం సింగిల్ చెప్తున్నాం అనమాట. జస్ట్ ఇవి వచ్చేసరికి మనకి three seventy five rupees georgette stone, అలానే మనకి వచ్చేసరికి అంతా కూడా కలర్ లేస్ బార్డర్, అలానే మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ అండ్ వర్క్ అక్కడక్కడ బుట్టా వస్తుంది. తెలిసిన ప్యాటర్నే కదా. అయితే ఇస్తున్న ప్రైస్ చూడండి, just three seventy five rupees మాత్రమే. అది కూడా సింగిల్ శారీ తీసుకోవచ్చు అనమాట. రాయల్ బ్లూ అయితే ఓపెన్ చేసాము. వీటిలో మనకి రిమైనింగ్ కలర్ చార్ట్ కూడా ఉంది, అది కూడా నేనైతే చూపిస్తాను. మళ్ళీ ఈ ప్రైస్ అంటే ఎక్కడైనా డౌట్ పెట్టుకోకండి, సెట్టా సగం సెట్టా అని చెప్పేసి అట్లా ఏం లేదండి. మీకు ఒకటి నచ్చిందా తీసుకోండి, రెండు నచ్చినాయా తీసుకోండి, లేదంటే డిజైన్కి ఒక రెండు మూడు నచ్చినాయా అంటే ఆ డిజైన్లో ఒకటి అలా కావాలన్నా తీసుకోండి. ఇవే ప్రైజెస్ ఉంటే ఒక్క రూపాయి కూడా ఏం పెరగడం అనేది ఉండదు. ఇంకా వీరి దగ్గర మీకు చెప్పాలంటే టాప్స్, లెగ్గిన్లు అలా కూడా అవైలబుల్, నైటీస్ అలా కూడా అవైలబిలిటీలోనే వెళ్ళే వాళ్ళు చక్కగా వెళ్ళి తీసుకోండి హ్యాపీగా. నెహ్రూ నగర్ ఆవుల సంఘం అంటే ల్యాండ్ మార్క్ ఎవరికైనా ఐడియా ఉంటుందండి. చక్కగా వెళ్ళిపోండి, వెళ్ళిపోయి ఎదురు సందులో ఎదురు లైన్లో అనమాట, ఆవుల సంఘం ఎదురు లైన్లో అనమాట M B Fashions Nehru Nagar. And peach colour and dark bottle green, అలానే మనకి వచ్చేసరికి వెరీ డార్క్ మెజంతా పింక్ అండి, అలానే మనకి ఎమరాల్డ్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి black colour combination and one more one more beautiful వచ్చేసరికి మనకి ద్రాక్ష వైన్ అనమాట. So beautiful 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 colour chart అండి. Just three hundred and seventy five rupees మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ వీడియో ఒక టాప్స్ అండ్ ఒక సారీస్ కూడా వస్తుంది, వరలక్ష్మి వ్రతం స్పెషల్ అనమాట. అవి కూడా మేబీ రేపు ఎల్లుండిలో మీకు డే ఆఫ్టర్ టుమారోలో అవి కూడా అయితే మీకు రిలీజ్ చేసేస్తాను. ఎంబీ ఫ్యాషన్స్ అండ్ మధ్యతరగతి అండ్ హౌస్ వైఫ్స్కి అండ్ అనుకూలంగా ఉండేటట్టు మీకు వచ్చేసరికి మంచి మంచి కలెక్షన్ బిలో కాస్ట్లో అనమాట. అండ్ మీ డబ్బుని ఇంకా కొంచెం పొదుపు చేసుకోవాలి అంటే వీరి దగ్గర మీరు పర్చేస్ చేసుకోవాల్సిందే. అండ్ మనము మన ఛానల్లో మన ఛానల్లో మనమైతే ఇంట్రడక్షన్ చేస్తున్నాము ఫస్ట్ టైము, సో సపోర్ట్ ఇవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసరికి డిజైన్స్ చూడండి. వర్క్ బ్లౌజ్ అసలు మీరు చేయించుకోని అవసరం లేదు. ఎంత హెవీగా అంటే అంటే ఏంటంటే మనకి డిజైనర్ శారీస్కి వచ్చే వర్క్ బ్లౌజులు కాకుండా ఎస్పెషల్లీ మనమే చేయించుకుంటే ఎలా ఉంటుంది, బోర్డర్కి అంతా మనకి పూసలతో అలానే మనకి క్రిస్టల్స్తో ఫిల్లింగ్స్ చే అలా నీట్గా వచ్చిందనమాట. శారీ కూడా అంతా కూడా మనకి వచ్చేసరికి షిమ్మర్ వచ్చింది, విత్ మనకి షిమ్మర్ మీద మనకి అంతా కూడా షుబూరి షేడెడ్ వచ్చింది, విత్ మనకి వచ్చేసరికి టాజిల్స్ స్టోన్ వర్క్ అనమాట. బ్యూటిఫుల్ అంటే కలర్ చార్ట్ అండి. వైలెట్ విత్ మనకి నావీ బ్లూ, అలానే మనకి లైట్ గ్రీన్ విత్ మనకి dark bottle green and peach with maroon, అలానే మనకి పింక్ విత్ టొమాటో రెడ్ అండి. ఫిల్లింగ్స్ అయితే సూపర్ ఉన్నాయి బ్లౌజ్ మీద. Just seven fifty rupees. And collection colour chart మీ ముందే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి, తప్పకుండా అయితే బై చేసుకోండి. సూపర్ సూపర్ కలర్స్ అనమాట అండ్ న్యూ డిజైన్స్ అండి. ఆల్మోస్ట్ ఈ డిజైన్ మాత్రం మనం ఇప్పటి వరకు మన ఛానల్లో అయితే అంటే మన జాయ్స్ ట్రెండ్స్లో అయితే ఖచ్చితంగా మనం అయితే చూడలేదు, ఎందుకంటే నేను షేర్ చేయలేదు కాబట్టి. సో తప్పకుండా బై చేసుకోండి. వరలక్ష్మి వ్రతం దగ్గరలో ఉంది. మనకి వచ్చేసరికి సింగిల్ కూడా సేమ్ ప్రైస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి georgette shibori with work blouse and మనకి షుబూరిలో మనకి వచ్చేసరికి వన్ ఏమో షిమ్మర్ లైన్, వన్ ఏమో మనకి క్రష్ లైన్ అనమాట.
సూపర్ ప్యాటర్న్ అసలు ఇవైతే మనకి మస్తు హల్చల్ అండి. సారీ మీదంతా కూడా మీకు షిమ్మర్లోనే మొత్తం అంతా కూడా సిల్ ఒక లైన్ అంతా వచ్చేసింది. మళ్ళీ మనకి షుబురి వచ్చింది. విత్ మనకి ఒకసారి టాజిల్స్లో కూడా సిల్వర్ అనేది కంటిన్యూ అయిందనమాట. బ్లౌజ్ అయితే ఇంకా అర్ప్లేనండి, సూపర్ అన్నమాట. ఇదంతా కూడా వచ్చేసరికి మనకి పళ్ళు అండి, చాలా బాగున్నాయి కలర్స్ అండి. మనకి మంచి మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషను, పింక్కి బ్లౌజ్ ఇప్పుడు నేను పెట్టాను. అండ్ ఎల్లోకి ఆల్రెడీ మీకు రిమైనింగ్ కనిపిస్తుంది. And bottle green colour one more వచ్చేసరికి జార్జెట్ ప్లెయిన్ షుబూరి కాదండి, జార్జెట్ క్రష్డ్ షుబూరి విత్ మనకి వచ్చేసరికి shimmer lines with work blouse అనమాట. వేరియేషన్ ఉంది. నేను చెప్తున్న మాటలు కొంచెం వినండి. డిజైన్ చూస్తూ నచ్చేసిందని అలానే కళ్ళప్పగించేసేసి హ్యాపీగా చూస్తూ ఉండిపోకుండా కొంచెం నా మాటలు వింటే మీకు ఏంటంటే ఏం చెప్తున్నానో అర్థమవుతుంది అనమాట. పికాక్ బ్లూ కలర్ అండ్ మనకి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. జస్ట్ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సో ఇప్పటి వరకు ఇంకా ఈ డిజైన్ ట్రై చేయని వాళ్ళు, ఇప్పటి వరకు ఇలాంటి ప్యాటర్న్ కట్టని వాళ్ళు, ఇలాంటి వర్క్ బ్లౌజ్లో షిమ్మర్లో కొత్తగా వచ్చింది కాబట్టి ఇవి ట్రై చేయండి, సూపర్ ఉంటుందన్నమాట. And next one more beautiful and మనకి వచ్చరికి మార్బుల్ క్రష్డ్ షిమ్మర్ విత్ మనకి అంతా కూడా stone work and self blouse with మనకి చిన్న పర్ల్ విత్ మనకి వచ్చరికి మధ్యలో మనకి అంటే వైట్ ముత్యంలో ఉన్నటువంటి లేస్ అనమాట. బ్లౌజ్ వర్క్ కూడా సూపర్ గా ఉంటుందండి. Just price seven fifty rupees మాత్రమే, కట్ వర్క్ వస్తుందన్నమాట. బ్యూటిఫుల్ కలర్ హెన్నా గ్రీన్ అయితే ఓపెన్ చేశాను. రిమైనింగ్ కలర్స్ చూపిస్తాను, ఒకసారి చూడండి. శారీ మొత్తం మనకు వచ్చేసరికి స్టోన్ వచ్చింది. నాకు బాగా నచ్చిందండి ఈ డిజైన్ కూడా. అండ్ మనకి పైన ఆల్సో అంటే బోత్ సైడ్స్, అంటే పైన అండ్ బాటమ్ రెండు వైపులు మనకి అప్ అండ్ బాటమ్ మనకు వచ్చింది. అలానే మనకి సైడ్ కూడా మంచి పూసల లేస్ అండి. ఇది మీరు క్లియర్గా గమనించారో లేదో అందుకే దగ్గర నుంచి చూపిస్తున్నాను. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. రియల్లీ రియల్లీ మంచి మంచి కలెక్షన్ అనేది షేర్ చేశారు విత్ మనకి బిలో కాస్ట్. అంటే ఈ వే ఆఫ్ థాట్ అంటే మంచి కలెక్షన్ చూపించాలి విత్ బిలో కాస్ట్లో హౌస్ వైఫ్స్ని, అంటే ఏంటంటే ఈ ప్రైజెస్కి మనం కొనుక్కో, అబ్బో బాబో ఇవి ఇంత రేటు ఉన్నాయా అన్న ఫీలింగ్ వాళ్ళకి కలగకుండా ఒక కలెక్షన్ షేర్ చేశారు చూడండి. అలా పేరు పెట్టుకొని మరి రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి. అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ మనకి రిఫరెన్స్ అండ్ డెమో పిక్ ఇదనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ అయితే అదిరిపోయింది. సారీ కాంబినేషన్ అండ్ షైనింగ్ కూడా సూపర్గా అయితే ఉందన్నమాట. అండ్ నెమలిపించిన గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి మంచి ఆనియన్లో పీచ్ కలర్లో డార్క్ షేడ్, అలానే మనకి వచ్చరికి స్నఫ్ షేడ్, ఇలా కలర్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఫోన్ నెంబర్ అనేది మీకు వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మీకు అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వడ్రానం స్టైల్ అనమాట. అండ్ మనకి జార్జెట్ మీద అండ్ మనకి కింద కింద లైన్ ఏమో మనకి వచ్చేసరికి హెవీ జరీ వస్తుంది, పైనంతా కూడా మనకి సన్న జరీ లైన్స్ వస్తాయి. వర్క్ వచ్చేసరికి ఫుల్ బ్లౌజ్ అంతా కూడా వర్కులు అర్పించేస్తారండి. అలానే మనకి హిప్ బెల్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. హిప్ బెల్ట్ కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. ద్రాక్ష కలర్, అలానే మనకి రాయల్ బ్లూ కలర్, అలానే మనకి రామా గ్రీన్, అలానే మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి pink colour. And colour chart అయితే సూపర్ గా ఉంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. అండ్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. అండ్ ఈ ప్రైజెస్కి ఈ కలెక్షన్ అనేది సూపర్ అనమాట. నెక్స్ట్ వీటిల్లో స్టోన్ ఉంది, వితౌట్ స్టోన్ ఉంది. నేను అన్నీ చూపిస్తాను. నేను స్టోన్ ఎంత ప్రైస్ పడుతుంది విత్ ఇది ఎంత మీకు మీరు గమనిస్తే స్టోన్, సిల్వర్, గోల్డ్ రెండు ఉన్నాయి. మీకు క్లియర్గా స్టోన్ బాగా కనిపిస్తుందండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. బ్లౌజు పళ్ళు ఫుల్ జకాడ్ వస్తుంది. నేను అది కూడా మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తాను చూడండి. పళ్ళు, బ్లౌజు ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్స్లో అనమాట. అండ్ మనకి అంటే మీరు గమనిస్తే స్టోన్ లేని శారీసే ఇంత ప్రైస్ చెప్తున్నారు కదా, ఇప్పుడు మీకు వీటికి స్టోన్ ఉంది. ఇది నేను చెప్పడం అనమాట. అంటే వేరియేషను ప్రైజుకి ప్రైజ్కి వేరియేషన్ ఎందుకు ఉండాలి అంటే మనకి చూపించే కలెక్షన్లో అది తెలిసిపోవాలన్నమాట. సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది అనమాట. మంచి కనకాంబరం కనకాంబరం విత్ మనకి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. అలానే వీటి మీద డిజైన్స్ కూడా మారినాయి, మీరు గమనించారో లేదు. ఇది వచ్చరికి మనకి వాటర్ సీ బ్లూ అండి. వెరీ నైస్, చాలా బాగుంది. కలర్స్ అన్ని కూడా మనకైతే ఓపెన్ పిక్ ఇస్తున్నారు. వెరీ డార్క్ మనకి బచ్చల పండు షేడ్ అనమాట. చాలా బాగుందండి. స్టోన్ మాత్రం అంటే బుట్టా వచ్చింది ఆల్ ఓవర్, బుటాతో పాటు మనకి స్టోన్ కూడా వచ్చింది అనమాట. అండ్ సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ చక్కగా పిక్స్ తీసేవాళ్ళు నీట్గా అయితే తీసి అయితే పెట్ట. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చరికి డిజిటల్స్ అనమాట. ఇదంతా కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ అండి. మనకి కంప్లీట్ బాక్స్ కూడా మీకు అయితే కనిపిస్తూ ఉంది కదా. ఇదంతా ప్యూర్ మనకి బాక్స్లో మనకి వచ్చరికి హెవీ డిజిటల్స్ అండి. డిజిటల్స్లో కూడా మనకి రిమైనింగ్ సుర్వాని బ్రాండెడ్లో అనమాట. డిజిటల్స్లో కూడా మనకి వచ్చేసరికి ఇమిటేషన్స్ అనేది ఉంటాయి. సో నేనైతే మాత్రం ఇక్కడ మాత్రం మీకు కంప్లీట్ బ్రాండ్ అయితే షేర్ చేస్తున్నాను. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. ఇందాక మనం వచ్చేసరికి డార్క్ పింక్ అండ్ మనకి వచ్చేసరికి అంటే navy blue and purple blue combination share చేసాం. ఇది వచ్చేసరికి మనకి pure dark green colour combination అండి. పికాక్స్ వచ్చేసరికి మనకి రియల్ పీకాక్ కలర్ అయితే వచ్చింది. విత్ మనకి అక్కడక్కడ డిజిటల్స్ కూడా ఉన్నాయి, గమనించండి. సో బ్యూటిఫుల్ అనమాట. కలర్ చార్ట్ అయితే మాత్రం మస్త్ అంటే మస్తు ఉంది. ఎంబీ ఫ్యాషన్స్ మన గుంటూరు నెహ్రూ నగర్ అండ్ మనకి వచ్చేసరికి ఆవుల సంఘం ఎదురు లైన్లో అనమాట. వీరి అంటే షాప్ అనేది టాప్స్, లెగిన్లు, అలానే సారీస్ అన్ని రకాల కలెక్షన్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి గ్రే కలర్ కాంబినేషన్, అలానే pink colour combination. And next వచ్చేసరికి మీకు అంటే మనకి ఈ జెరీలోనే మనకి ఫైవ్ హండ్రెడ్లో మనకి వితౌట్ స్టోన్ స్టోన్లో కూడా అవైలబిలిటీలో ఉంది. ఇందాక మనం స్టోన్ వచ్చింది చూపించి, ఇది మనకి వితౌట్ స్టోన్ అనమాట. జకాడ్ అంతా మనకి వీవింగ్ అనేది మామూలుగానే ఉంటుందండి. ఇక్కడ మనకి వేరియేషన్ ఆఫ్ పార్ట్ అనేది మనకి ఓన్లీ స్టోన్ ప్యాటర్నే. అండ్ మనకి రాయల్ బ్లూ, అలానే రాయల్ బ్లూ మీదేమో మనకి బుట్టా మారింది. అలానే మనకి డార్క్ వైన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. Just price five hundred rupees మాత్రమే. అండ్ హౌస్ వైఫ్స్, ముఖ్యంగా మధ్యతరగతి హౌస్ వైఫ్స్ మన వీడియో చూసారు అంటే హ్యాపీగా అయితే ఫీల్ అవ్వాలి. కేవలం మనం పెట్టుకున్న కాన్సెప్ట్ అదే అనమాట. ఇది వచ్చేసరికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇదంతా కూడా మనకి సిల్వర్ జకాడు. అండ్ పళ్ళులు బ్లౌజులు మాత్రం చాలా హెవీ బుటాలు అయితే వస్తాయి. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి, చాలా బిగ్ పళ్ళు అయితే వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా హెవీగా అయితే ఉందన్నమాట. సో పొరపాటును కూడా వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే ఉండే కొద్ది ఇంకా మంచి మంచి డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. నెమలి పింఛం blue colour, wine colour, pink colour, అలానే మనకి మెజంతా షేడు, అలానే మనకి వచ్చరికి పర్పుల్ రాయల్ బ్లూ అనమాట.
ఎవ్రీ సారీ ఎవ్రీ సారీ మీకు ఆల్మోస్ట్ ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నా, గమనించండి. సారీ మొత్తం ఓవరాల్గా బుట్ట. ఈ సారీస్ మీ అందరికీ తెలుసు. అసలు మార్నింగ్ కనుక మీరు ఏదైనా ఫంక్షన్లో స్టార్టింగ్లో కట్టుకున్నా ఈవినింగ్ వరకు కూడా మీరు ఈజీగా క్యారీ చేయగలిగేటట్టు ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి కంప్లీట్ సుర్వాని బ్రాండెడ్లో వాషబుల్ విత్ మనకంతా కూడా కొంచెం డిజిటల్ విత్ మనకంతా కూడా షిమ్మర్ అనేది హెవీగా ఉంటుంది. విత్ మనకంతా కూడా న్యూ డిజైన్ అండి. ఇది మనకి ఇదిగోండి బ్రాండెడ్ అయితే ఇలా ఉంటుందన్నమాట, మిస్ చేసుకోవద్దండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ ఇవి లేటెస్ట్ ప్యాటర్న్స్. వీరి దగ్గర మనం ఏ కలెక్షన్ షేర్ నేను ఇంకా టూ వీడియోస్ కూడా మీకైతే షూట్ చేసి పెట్టాను. And one by one one అయితే మీకైతే రిలీజ్ చేస్తాను. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. నేను చెప్పిన ట్యాగ్ అయితే వీరు అంటే ఎంబీ ఫ్యాషన్స్ మీన్ మంచి కలెక్షన్ ఇవ్వాలి, అలానే మనకి బిలో కాస్ట్లో ఇవ్వాలి, అలానే మనకి వచ్చేసరికి హౌస్ వైఫ్స్, ముఖ్యంగా మధ్యతరగతి హౌస్ వైఫ్స్ హ్యాపీగా ఉండాలి. అంతా మనకి స్టోన్ అయితే వస్తుందన్నమాట డిజిటల్ మీద. మనకి బ్యూటిఫుల్ కలర్స్ అనేది ఇదిగోండి మనకి అంతా కూడా స్టోన్ వస్తుంది. స్నఫ్ అండ్ మనకి ఎలిఫెంటా గ్రే కలర్ మీద మీకు బాగా కనబడుతుంది. అలానే మనకి పర్పుల్ కలర్ అవైలబిలిటీలో ఉంది, స్కై బ్లూ యాష్ అవైలబిలిటీలో ఉంది, ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉందన్నమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి ఇదిగోండి అంతా కూడా పట్టు సారీస్, బెనారసి మనకి వచ్చేసరికి హెవీ సాఫ్టీ అండ్ మనకి పట్టు సారీస్ అనమాట. కేవలం కేవలం ఐదు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. అండ్ మనకి శారీకి పక్కా కాంట్రాస్ట్లో మనకి బోర్డరు, అలానే పళ్ళు, అలానే బ్లౌజ్ అయితే వస్తాయి. ఎల్లో పింక్, అలానే గ్రీన్ పింక్ కలర్ చార్ట్ అంటారా ఇంకా అన్నీ కూడా అంటే ఏంటంటే మన ట్రెడిషనల్ కలర్స్, మన ఇండియన్ ట్రెడిషనల్ కలర్స్, ముఖ్యంగా ఈ ఫెస్టివల్స్ సమయం అప్పుడు, అలానే ముఖ్యంగా మన లేడీస్కి ఇష్టమైన అంటే ఏంటంటే ఎన్ని పేస్టల్ షార్ట్స్ చార్ట్స్ ఉన్నా పేస్టల్ చార్ట్స్ మనకి కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని సమ్ అకేషన్స్కి యూజ్ అయితే, ట్రెడిషనల్ మనకి ప్రత్యేకంగా కొన్ని అకేషన్స్కి ట్రెడిషనల్ కావాల్సిందేనండి. అలాంటి ట్రెడిషనల్ అకేషన్స్కి ఇవైతే చాలా బాగా నప్పుతాయి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి ఫాన్సీ క్యాటలాగ్ అనమాట. Just price four fifty rupees. కింద మనకి కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ మీద అంతా కూడా మనకి ఇలా అంతా కూడా మైకా అయితే వచ్చింది. విత్ మనకి అంతా కూడా హెవీ హెవీ డబల్ కలర్ చార్ట్లో మనకంతా కూడా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అండి. వైన్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ ఎల్లో, అలానే బొటిల్ గ్రీన్ అండ్ మనకి మిర్చి రెడ్, అలానే మనకి మెరూన్ విత్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ పింక్. అసలు కలర్స్ అయితే చాలా బా బ్లాక్ అండ్ రెడ్, అసలు ఏ కలర్కి ఆ కలరేనండి. అంటే ఒక కలర్ తీసుకుందాము, ఈ కలర్ వద్దు డల్ ఉందేమో, మేబీ ఇదే ఎక్కువ, అలా ఏం లేదు. అన్నీ ఇది తీసుకుందామా అది తీసుకుందామా అని చాయిస్కే టఫ్ ఉండేటట్లుగా ఉంది. ఈ ప్యాటర్ను తెలుసు అని మనం అనుకుంటాము, తెలిసేలోపు మీకు దీనిలో చాలా స్పెషల్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. బాక్స్ ప్యాకింగ్ హెవీ బ్రాండెడ్ వారిదనమాట. విత్ మనకి బ్లౌజ్ మీద కట్ వర్క్, విత్ మధ్యలో మనకి కట్ వర్క్ హ్యాండ్స్ వర్క్తో పాటు మధ్యలో ఒక ఫ్లవర్ బంచ్ ప్రత్యేకంగా డిజైన్ చేశారు. సారీ అంతా కూడా మనకి క్రష్డ్ చెక్స్ లైన్స్ వచ్చేసి ఆల్ ఓవర్ మనకు వచ్చేసరికి ఏంటంటే అంతా కూడా స్టోన్, పెద్ద స్టోన్ వస్తుందండి శారీ మొత్తం విత్ మనకి టాజిల్స్ వస్తాయి. అండ్ మనకి ఎల్లో విత్ అంటే lemon yellow with maroon red, అలానే మనకి పింక్ విత్ వైన్ కలర్. బాబోయ్, ఇందులో కలర్స్ భలే ఉన్నాయండి. అండ్ లక్స్ గ్రీన్ విత్ మనకి నెమలి పింఛం గ్రీను. అండ్ కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. పీచ్ కలర్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ మెజంతా వైన్ అనమాట. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. వన్ ఆఫ్ the sari అయితే మనం ఓపెన్ పిక్ ఇద్దాము. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ జస్ట్ మనకి ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా మనకి బయట ప్రైజెస్ అనేది చాలా హెవీగా ఉంటే మనం ఇక్కడ కొత్త డిజైన్స్ షేర్ చేస్తున్నాం. మీకు బ్లౌజ్ కూడా నేను ఓపెన్ పిక్ ఇస్తాను. అసలు చూడండి ఎంత హెవీ వర్క్, అంటే బ్యాక్ సైడ్ మనకి ఫ్రంట్ నెక్, అలానే బోత్ హ్యాండ్స్ ఫుల్ ఫుల్ వర్క్. మళ్ళీ మనకి హ్యాండ్స్ మధ్యలో ఒక ఫ్లవర్ ఇచ్చారండి, అది ఇంకా సూపర్ అనమాట. శారీ కూడా అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది, నాకు బాగా నచ్చిందండి. సిక్స్ నైంటీ ఫైవ్ ఈ బాక్స్ ప్యాకింగ్ వచ్చే సారీస్ ఎయిట్ ఫిఫ్టీ బిలో అసలు ఎక్కడా ఉండవు. కానీ మనకి సిక్స్ నైంటీ ఫైవ్ అనేది అంటే వెరీ వెరీ లో మార్జిన్స్తో అండ్ మేబీ జస్ట్ కేవలం కస్టమర్లకి, కస్టమర్ల హ్యాపీనెస్ కోసం, కస్టమర్ల ప్రైస్ కంఫర్ట్ కోసం పెట్టిందేనండి.
కూడా మీకు మొత్తం వీడియో అనేది లెంగ్తీ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఇలా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది, గోల్డ్ అయితే వస్తుందండి, గోల్డ్ జరీతో. చాలా బాగుంది కలెక్షన్. దీనిలో కలర్స్ కావాలన్నా కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ప్రైస్ కూడా మేము రివీల్ చేయట్లేదు. కావాలంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి చెప్తారు. ఇది వచ్చేసి ఆర్గన్జా ఫ్యాబ్రిక్, మొత్తం కూడా గోల్డ్ జరీ విత్ బ్రౌన్ కలర్లో అయితే ఉంది. దీనిలో మళ్ళీ పట్టు పట్టు విత్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ డీటెయిల్స్ కానీ, మీకు బ్లౌజ్ చూస్తున్నారా, మగ్గం మొత్తం వర్క్ చేయించేసి అయితే ఉంటుంది. చాలా బాగుంది. దీనిలో కలర్స్ కూడా ఉంటాయండి. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి ప్రైస్ డీటెయిల్స్ కావాలన్నా కూడా. ఇంకా కలెక్షన్ అయితే ఉంది. మీరు మీ ఇది ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసి ఏ దీనిలో ఏమైనా కలర్స్ కావాలి లేదా ప్రైస్ ఎంత పడుతుంది అన్నా కూడా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఇది వచ్చేసి కుప్పడం శారీస్. ఇవన్నీ కూడా చాలా బాగుంది, చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. మీకు కట్టుకున్నా కూడా షేడెడ్ లా వస్తుంది మనకి. పళ్ళు పట్టండి, చాలా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. నెక్స్ట్ వీటిలోనే కలర్స్ అయితే చాలా ఉంది. మెయిన్ ప్యాకింగ్ అయితే చెప్పుకోవచ్చు అండి, ప్యాకింగ్ చాలా బాగుంది. ఇదైతే ప్యాకింగ్ వచ్చేసి మనకి ఇలా హ్యాండ్ బ్యాగ్ ప్యాకింగ్ లాగా వస్తుంది. ప్యాకింగ్ అయితే ఇలా వస్తుందండి, మీకు చాలా బాగుంటుంది. వచ్చి ఒకటి తీసుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మీకు కవర్ అక్కర్లేదు, ఏమక్కర్లేదు, అంత బాగుంది ప్యాకింగ్ అయితే. దీనిలోనే చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ అనేది మీకు కావాలంటే కనుక పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదంతా కూడా కలెక్షన్ అండి. ఒకసారి షాప్కి విజిట్ అయితే మీకు చాలా కలెక్షన్ అనేది చూడొచ్చు. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కూడా బెటర్ ఆప్షన్. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కూడా అందుబాటు ధరల్లో అయితే దొరుకుతాయి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.